అందరికీ నమస్కారం. శివసేన ఛానల్కి స్వాగతం. ఇదిగో మిమ్మల్నే, ఈ గాజులు చూడండి అంటూ అరిచింది ఆశాలత. డ్రెస్సింగ్ టేబుల్ ముందు కూర్చుని తన రెండు చేతులకు గాజు గాజులతో పాటు మరో రెండేసి బంగారు గాజులు రెండు చేతులకి వేసుకుంది. వాటిని అనేక రకాలుగా కనపడే విధంగా చేతులకి, ముఖానికి, కళ్ళకి, ముక్కుకి దగ్గరగా పెట్టుకుని చూసుకొని మురిసిపోతుంది. గోడకున్న క్యాలెండర్లో ఉన్న సినీ తార ఓ నగల షాపు వారి ప్రకటన కోసం ఇచ్చినటువంటి రకరకాల ఫోజుల్లో విసురుతుంది. ఆ మాత్రం చూపులు ఆశాలత కూడా విసరగలదు. ఆమెకున్నంత ఈమెకి ఉంది. ఆనాడు పెళ్లి కాకుండా సినిమాల్లోకి వెళితే ఆశాలత కూడా ఒక తారయ్యేది. ఆమె అదృష్టం అదోలా ఉంది. అందుచేతనే ఓ ఎన్జీఓకు భారీగా స్థిరపడిపోయింది. ఆ బంగారు రాళ్ల గాజుల కోరిక తీరటం లేదు. అందుచేతే అలాంటి ఎరుపు గాజులు అప్పుడప్పుడు ధరించి ఆ సినీ తారలా రకరకాలుగా చేతులు తిప్పుకుంటూ అద్దంలో చూసుకుంటూ తృప్తి పడుతూ ఉంటుంది. అంతలోనే ఆమె భర్త వచ్చి ఆమె వెనకే నిలబడ్డాడు. ఆమె ఆనందాన్ని ఆయన కూడా చూసి ఆనందించాడు. బాగుందోయ్, ఎక్కడివి గాజులు అని అన్నాడు. అవి సొంతం కావని ఆయనకి తెలుసు. మీరు తేకపోతే నేను సంపాదించుకోలేను అని అనుకున్నారా? ఒకటో నెంబర్ ఆంటీ ఇచ్చింది. ఇవాళంతా పెట్టుకొని రేపు ఇచ్చేయమంది. రేపు లాకర్లో పెడతానన్నారట బాబాయ్ గారు. నిజంగా ఆవిడ నెంబర్ వన్ ఆంటీయే, ఒకటో నెంబర్ ఫ్లాట్లో ఉంటున్నందుకు కాదు అని అభినందించాడు. కెమెరా లేదు కానీ ఆ సినిమా తారలాగా నీకు కూడా ఫోటోలు తీద్దును, కళ్ళారా చూశాను, ఆ అదృష్టం చాలు అని అన్నాడు. ఏమండి, ఆడిట్లు ఆరంభం అయినట్లే కదా, కాస్త నాలుగురాళ్ళు రాల్చుకునే సీజన్ వచ్చిందట కదా, ఐదో నెంబర్ ఆంటీ చెప్పారు అని అంది ఆశాలత. అబ్బబ్బా, ఈ ఫ్లాట్లో నుంచి పోతే తప్ప నాకు మనశ్శాంతి ఉండదు, ఊరికి దూరంగా ఓ చిన్న పూరికొంప దొరికినా చాలు అని అనుకున్నాడు. ఆశాలత అతని దగ్గరికొచ్చి సముదాయిస్తూ, అది కాదండి, ఐదో నెంబర్ ఆంటీ చెప్పింది, వాళ్ళాయన ఆఫీసులో కుడి చెయ్యి టేబుల్ మీద పెట్టి ఎడమ చెయ్యిని టేబుల్ కింద పెడతారట. ఆయనేమి అడగడట తెలుసా? వచ్చిన వాళ్ళు వాళ్ళంతట వాళ్లే ఎడమ చేతిలో పెట్టి వాళ్ళ చేతులు దులిపేసుకుని నమస్కారం పెట్టి వెళ్ళిపోతారట. మీరు కూడా ఆయనలా చేయొచ్చు కదండి, మీకు కూడా రెండు చేతులున్నాయి కదా అంది ఆశాలత. ఆశ, నాకు అలాంటి సంపాదనంటే అసహ్యమని నీకు తెలుసు కదా, ఇక మీద నువ్వు ఆ మాట ఎత్తితే నేను ఊరుకోను అని చరచరా వెళ్ళిపోయాడు. ఇదేం మగాడే, ఓ ముద్దు లేదు ముచ్చటా లేదు అని గొణుక్కుంటూ తన చేతులకున్న గాజులను అద్దంలో చూసుకుని మురిసిపోతుంది. అమ్మా ఆశ అని అంటూ ఒకటో నెంబర్ ఆంటీ వచ్చింది.
రండాంటీ అంటూ ఆమెను కూర్చోబెట్టింది. ఆశాలత చేతులకు గాజులని చూసి మురిసిపోతుంది. ఆంటీ కూడా, నీ చేతులకు ఈ గాజులు బాగా నప్పాయమ్మా, మీ వారితో చెప్పి చేయించమను. ఐదో నెంబర్ ఆవిడ చేయించుకుంటుందట. మీ ఆయన కూడా ఆవిడ మొగుడు పనిచేసే ఆఫీస్లోనే కదా పనిచేస్తారు, ఒకటే సెక్షన్ అట కదా, మరి ఇంకేం అని నూరిపోసింది. నాకు అదృష్టం లేదాంటీ, ఆయన నా మాట వినరు, నా బతుకింతే, ఇలాగే అరువు సొమ్ములు చూసుకుని మురిసిపోవాల్సిందే. ఏం చేస్తాంలే, ఆయన ఈ రాత్రి బండికే ఊరికి వెళతారట. గాజులిస్తే బ్యాంకు లాకర్లో పెట్టేస్తాను అని అంటున్నారు అంది చాలా జాలిగా. అయ్యో ఎంత మాట, తీసుకెళ్ళండి ఆంటీ అని ఆ నాలుగు గాజులు తీసి ఆంటీ చేతికిచ్చింది. ఆంటీ వాటిని తన చేతులకు తొడుక్కొని చేతులు కప్పుకుంది. అదేంటాంటీ చేతులు అలా దాచుకుంటున్నారు అని అంది. అబ్బే చూస్తున్నాం కదా, అందరి కళ్ళు నా మీదే. నేనెక్కడికి వస్తే చాలు అంతా గుమ్మాల్లోనే పాతుకుపోయి చూస్తారు, అన్నీ దిష్టికళ్ళే అని చేతులు కనపడకుండానే బయటికి వెళ్ళింది. రావయ్యా రాంపండు అని అంటూ లోపలికొస్తున్న మరిదికి స్వాగతం చెప్పింది ఆశాలత. అప్పుడే గదిలో నుంచి వస్తున్న ఆమె భర్త, బండి లేటనుకుంటా, నువ్వు మద్రాస్ నుంచి రాసిన ఉత్తరం నిన్నే అందింది, అంతా కులాసేనేనా అని అన్నాడు. అంతా కులాసానే అని అంటూ అతని రెండు చేతుల్లో ఉన్న రెండు సంచుల్ని నేల మీద పెట్టి సోఫాలో కూర్చున్నాడు రాంపండు. ఆ సంచులు లోపల గదిలో పెట్టుకో, కాఫీ తెస్తాను అని లోపలికెళ్ళిపోయింది ఆశాలత. రాంపండు ఆ గదిలోకి వెళ్ళి సామాన్లు మంచం కింద పెట్టి బాత్రూంలోకి వచ్చాడు. అంతలో ఆశాలత కాఫీ తీసుకొచ్చింది. మా చెల్లెలు ఎలా ఉంది? ఆమెను కూడా తీసుకురావాల్సింది అంది ఆశాలత. బాగానే ఉంది అన్నట్లు మా ఆవిడకి గాజులు కొన్నాను మెడ్రాస్లో చూడు అని లోపలికి వెళ్ళి గాజులు తెచ్చిచ్చాడు. ఆమె వాటిని ఎగాదిగా చూసింది. చేతికి తొడుక్కోవాలా మానాలా అని సందేహిస్తుంది. అది గమనించిన రాంపండు, ఆ గాజులు తొడుక్కొని చూడొదినా అని అన్నాడు. అనటమే తడవుగా ఆమె చేతులకు వేసుకోవటం, లోపలికి వెళ్ళి అద్దం ముందు నిలబడి ఆ అద్దాన్ని చూసుకొని మురిసిపోవటం క్షణాల మీద జరిగాయి. అంతలోనే ఆమె పరుగు పరుగున వచ్చి గాజులు రాంపండు చేతికిస్తూ పాలు పొంగుతున్నాయి అని వంటగదిలోకి పరిగెత్తింది. స్నానం చేయరా, భోంచేసి కాస్త రెస్ట్ తీసుకో, నేను ఆఫీస్కి వెళ్ళాలి, ఆడిట్ ప్రారంభమైంది, కొంచెం వర్క్ హెవీగానే ఉంది అన్నాడు అన్నగారు.
ఇంతలో రాంపండు స్నానం చేశాడు. అంతా కలిసి భోజనం చేశారు. ఇకపోతే అన్నగారు ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఆశాలత మాత్రం గదిలో పడుకునే ఉంది. రాంపండు హాల్లో సోఫాలో పేపర్ చదివినంతసేపు చదివి తాను కూడా సోఫాలో పడుకున్నాడు. ఆ సాయంత్రం ఆశాలత తండ్రిగారు వచ్చారు. ఆయన వచ్చేసరికి రాంపండు అన్నగారు ఇంట్లో లేరు. రా నాన్న అని గదిలోకి తీసుకెళ్ళింది ఆశాలత. చీకటి పడిన తర్వాత రాంపండు అన్నయ్య బజార్ నుంచి వచ్చారు. కుశల ప్రశ్నలైన తర్వాత ఆశాలత లోపల నుంచి గాజులు తెచ్చి, ఏమండి మా నాన్నగారు గాజులు తెచ్చారని గాజులు చూపించింది. ఎందుకండి ఇప్పుడు అసలే ఖర్చులో ఉన్నారు మీరు అని చెబుతూనే మామగారిని అభినందించాడన్నయ్య. మామగారు ఏమీ మాట్లాడలేదు. అలాగే లేని ధైర్యం తెచ్చుకొని, ఈ ఏడాది పంటలు బాగున్నాయి, దానికి తోడు ధర కూడా బాగుందన్నాడు. అందుచేతే నాకు మా చెల్లెలికి చెరోజత ఇవ్వాలనుకున్నాడట. మా చెల్లెలు మాత్రం గాజులొద్దు, రొక్కం కావాలని అందట. అందుచేత నాకు మాత్రమే గాజులిచ్చాడు. ఆ గాజుల్ని అన్నయ్య రాంపండుని చూడమనిచ్చాడు. రాంపండు వాటిని పరిశీలనగా చూశాడు. ఇవి తన కొన్న గాజుల్లాగే ఉన్నాయి. వాటి మీద వ్యాపారి ముద్ర కూడా ఉంది. ఎవరు కొన్నారు మావయ్య గారు అని అన్నాడు. ఇంకా ఎక్కడా, ఉమ్మడి కాడే అన్నాడు తండ్రి. కానీ రాంపండు కొన్నది మాత్రం అక్కడ కాదు కదా, వేరే చోట ఆ పేరు కూడా ఉంది దాని మీద. కానీ ఏమీ అనలేక ఊరుకున్నాడు. దాని మీద తర్జన భర్జన జరగలేదు. మర్నాడుదయం స్నానం చేసిన తర్వాత రాంపండు బట్టలు మార్చుకునేందుకు సంచి తెరిచాడు. అందులో అతని గాజులు పెట్టె కనిపించలేదు. కంగారుగా వెతికాడు. ఎక్కడా కనపడలేదు. వదినా, గాజులు సంచిలో కనపడటం లేదే అని అన్నాడు. సరిగ్గా వెతుకు రాంపండు, బట్టలన్నీ తీసి చూడు అని అంది. అంతా వెతికాను వదినా, కనపడటం లేదే. కనపడటం లేదా? ఇదంతా ఆ పని మనిషి పనే. రోజు అది గది తుడిచేటప్పుడు నేను పక్కనే ఉంటాను. ఇవాళ నాకు వీలు పడలేదు, తొడవ్వే అని ఊరుకున్నాను అని అంటూ తను కంగారుగా వెతికింది. అంతలోనే పని మనిషి వచ్చింది. ఏంటమ్మగారు అని అంది. అమ్మగారా బామ్మగారా చెప్పు, ఆ గాజులు ఎక్కడ పెట్టావు, బయటికి తీ అంటూ మీదకి వచ్చింది. గాజులేంటమ్మగారు, నాకేమీ తెలవదే అంది పని మనిషి. నీకేం లోటు చేశానే? రెండు పూటల భోజనం, పొద్దున్నే కాఫీ, సాయంత్రం కాఫీ, నెల నెల వంద రూపాయల జీతం, ప్రతి పండక్కి ఓ కొత్త చీర, ఈ ఫ్లాట్లో ఎవరిస్తున్నారు అని కొట్టింది. అంతలోనే ఆమె భర్త కూడా వచ్చి చెయ్యి చేసుకున్నాడు. తమ్ముడు తండ్రి నిర్ఘాంతపోయి చూస్తున్నారు. ఐదో నెంబర్ ఆంటీ కూడా వచ్చింది. ఆవిడకి కోపం కొంచెం ఎక్కువే, వళ్ళు కూడా కొంచెం ఎక్కువే. ఆవిడ కూడా నాలుగు తగిలించింది. అది చాలక తిట్టటం మొదలుపెట్టింది. దొంగతనం చేస్తావా? అన్యాయంగా సంపాదించిన సొమ్ము నిలవదే, నాశనమైపోతావు అని అంటూ కొట్టింది. ఇక వదలండి అని అంటూ పక్క ఫ్లాట్లో నుంచి ఒక కుర్రాడు వచ్చాడు. దానెందుకు కొడుతున్నారు అని అంటూ గట్టిగా అరిచాడు. కొట్టాలా చంపాలా? ఐదో నెంబర్ ఆంటీ అంది. అదే దొంగతనం చేసిందని రుజువేమిటి? ఆ గదిలో అది తప్ప ఎవరూ వెళ్ళలేదు కనుకే అని అంది ఆశాలత. మీరున్నారు కదా ఆంటీ అంటే నా మరిదిగారి గాజులు నేను దొంగతనం చేశానని అంటారా? మీరు చేశారని కాదమ్మా, ఆమె మీద మీకు అనుమానం ఉంటే మీరు పోలీస్ రిపోర్ట్ ఇవ్వండి, అంతేకాని ఓ ఆడ మనిషిని ఇలా పట్టుకు బాధకూడదు అని అన్నాడు మెల్లగా. పని మనిషిని లేవదీసి తన గదిలో ఉన్న ఆయింట్మెంట్ రాసి కిందకి సాగనంపాడు. పని మనిషి ఏడుస్తూ కిందకి దిగింది. అమ్మా, నేను దొంగతనం చెయ్యలేదమ్మా, నన్ను నమ్మండి, నా పిల్లతోడు. నేను దొంగతనం చేస్తే నేను నా పిల్ల నాశనమైపోతాం అని అంటూ ఏడుస్తూ మెట్లు దిగింది. మెట్ల కింద ఉన్న పదేళ్ల కూతురు కూడా తల్లి వెంట ఆ పక్కనే ఉన్న వాళ్ల గుడిసెలోకి వెళ్ళింది. ఆ రాత్రి గుడిసెలో నుంచి ఏడుపు వినపడుతుంది. ఆమె కూతురు కూడా తల్లితో పాటు ఏడుస్తుంది. ఇరుగు పొరుగు ఆమె మీద జాలిపడి బలవంతం చేసి అన్నం తినిపించాలని చూశారు. కానీ ఆమె తినలేదు. ఏదో పిచ్చి పిచ్చిగా వాగుతుంది. నేను దొంగని కాదు, దొంగతనం చేయలేదు, నన్ను నమ్మండి, నన్ను కొట్టకండి అని అరుస్తుంది. ఆశాలత ఇంట్లో అన్నయ్య గారు రాంపండు మాత్రం హాల్లోనే ఉన్నారు. ఆ ఏడుపులు వినపడుతూనే ఉన్నాయి. అప్పుడప్పుడు కిటికీ దగ్గరికి వెళ్ళి గుడిసె వైపు చూసి వస్తున్నాడు రాంపండు. అన్నగారికి మాత్రం పని మనిషి మీద అనుమానం లేదు. ఏమోరా, అదేనాడు ఇలాంటి పని చేయలేదు. ఈ ఫ్లాట్లోనే నాలుగిళ్లల్లో పనిచేస్తూ ఉంటుంది. ఏనాడు ఎవ్వరూ దాన్ని అనుమానించలేదు. పాపం పుణ్యం ఆ భగవంతుడికే తెలియాలి అని అన్నారు. దొంగతనం ఎవరు చేశారో రాంపండుకు తెలిసినా చెప్పలేని స్థితి అతనిది. నిజం చెప్పినా పోయిన గాజులు రావు కదా, పైగా అన్నదమ్ముల్లో అనవసరమైన మనస్పర్ధలు వస్తాయి అని ఊరుకున్నాడు. అంతలోనే గుడిసెలో నుంచి గొల్లుమని గోల వినిపించింది. రాంపండు కిటికీలో నుంచి కిందకి చూశాడు. పని మనిషి గుడిసె దగ్గర జనం గుమ్మికూడి ఉన్నారు. అది చచ్చిపోయింది అని అర్థమైంది. మీ పని మనిషి చచ్చిపోయింది అని అన్నాడు రాంపండు. చంపేశారు అనే ధైర్యం లేక. ఏంటి అని అనుమానంగా అన్నయ్య కూడా కిటికీ దగ్గరికి వెళ్ళాడు. ఇంతలో ఐదో నెంబర్ ఆంటీ వచ్చింది. అమ్మా ఆశ, విన్నావా? అది పోయిందే. మీ పని మనిషి మీ గాజులు దొంగలించలేదు, అది చచ్చిపోయింది అని మళ్ళీ వెంటనే వెళ్ళిపోయింది. ఈ వార్త చెప్పటానికి చాలా ఫ్లాట్స్ ఉన్నాయి కదా. ఆశ వంటగది గుమ్మంలోనే విని వెంటనే లోపలికి వెళ్ళిపోయింది. మర్నాడు ఉదయం గుడిసెలో ఉండే ఇద్దరు కుర్రాళ్ళు వచ్చారు.
అన్నయ్య దగ్గరికి. సీత చనిపోయిందండి. దానికి మాత్రం ఎవరున్నారండి? మీలాంటి వాళ్లే కదండి. ఏదో మీకు తోచిందిస్తే దాన్నింత బూడిద చేస్తాం అని అన్నారు. మరి దాని కూతురు, దాని కూతుర్ని ఏం చేస్తారు అని అన్నాడన్నయ్య. మాతో పాటేనండి, మాకున్న దాంట్లోనే అది కూడా తింటుందండి అని అన్నారు. రాంపండు వాళ్ళ ఆత్మీయతను చూస్తే ఆశ్చర్యం వేసింది. ఇంతలోనే ఐదో నెంబర్ ఆంటీ కూడా వచ్చింది కందిపప్పు కావాలంటూ. ఆమెను చూసిన కుర్రాడు, అమ్మా మీకోసం మీ ఇంటికి వెళ్ళాము, ఇంటికి తాళం వేసుంది అని అన్నాడు. నేనేమీ ఇవ్వక్కర్లేదే, అదే నాకివ్వాలి, ఓ నెల జీతం అడ్వాన్స్ కూడా తీసుకుంది. అయితే మేము వసూలు చేసిన దాంట్లో నుంచి ఇమ్మంటారా అన్నాడు ఇంకో కుర్రాడు. వద్దులే, ఆ డబ్బు నాకెందుకు అని వంటింట్లోకి వెళ్ళి కందిపప్పు తీసుకుని చెరచెరా వెళ్ళిపోయింది. అన్న ఇచ్చింది తీసుకుని వాళ్ళు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. రాంపండు గదిలోకి వెళ్ళి తన సంచులు తీసుకున్నాడు. ఏంటి ప్రయాణమే అని అన్నారు ఆశాలత తండ్రి చదువుతున్న భగవద్గీత మూసి. అవునండి, వెళ్ళాలి, బహుశా మళ్ళీ వారం పది రోజుల్లో వస్తాను అని సంచులతో బయటికి వచ్చి, వస్తానన్నయ్య, ట్రైన్ టైం అయింది అని చెప్పి రెండడుగులు వంటగది వైపేసి వస్తానొదినా అన్నాడు. ఆమె బయటికి వచ్చి, మళ్ళీ వచ్చేటప్పుడు మా చెల్లెల్ని కూడా తీసుకురావాలి, లేకపోతే నేను ఊరుకోను అని అంది. అలాగే వదినా, మళ్ళీ రావాల్సి ఉంటుంది అని కదిలాడు. జాగ్రత్తగా వెళ్ళిరా అని అన్నాడన్నయ్య. రాంపండు హైదరాబాద్కి చేరుకున్నాడు. అతని భార్య గాజుల కోసం సంచిలో వెతుక్కుంది. జరిగిన విషయాన్ని మొత్తం వివరించి చెప్పాడు. ఆ మాటలు విని ఆమె నిర్ఘాంతపోయింది. ఇలాంటి మనుషులు కూడా ఉంటారా అని అంది. ఉన్నారుగా, మా వదిన ఆశ, ఖరీదు ఓ ప్రాణమన్నాడు బాధగా. పోనీలేండి, పోతే పోయిందిలే, గాజులు ఇంకో ఏడాది చేయించుకుందాం. ఈ గాజుల కోసం వాళ్ళని తప్పు పట్టటం, వాళ్ళేమో మాకు దొంగతనం అంటగట్టారు అని మన బంధువులు అందరికీ చెప్పటం ఎందుకండి? మంచి పనే చేశారు. వాళ్ళ గుణం తెలిసిన తర్వాత మన జాగ్రత్తలో మనం ఉండాలి కదా అని అంది. కాలకృత్యాలు తీర్చుకుని రాంపండు ఆఫీస్కి వెళ్ళాడు. ఆఫీస్లో ఉన్నా కూడా రాంపండు ఏదో పరధ్యానంగా ఉండేవాడు. మనసంతా చచ్చిపోయిన పని మనిషి మీదనే ఉంది. ఇంటికొచ్చిన తర్వాత కూడా పని మనిషిని తలుచుకోని క్షణమే లేదు. ఆ పదేళ్ల కూతురు బతుకు ఏమవుతుందో అని అనుకునేవాడు. అతన్ని గమనించిన భార్య, ఎందుకండి పదే పదే అదే ఆలోచిస్తారు అని ఎంతగానో ఓదార్చింది. అది నిజమే అనుకో, మనకేం అని ఊరుకుంటే ఇదింకా ఎంతకైనా దారితీస్తుంది అని అనేవాడు. ఓ పది రోజుల తర్వాత మళ్ళీ క్యాంపుకు వెళ్ళవలసి వచ్చింది. మీరు మాత్రం అన్నయ్య గారింట్లో దిగకండి, ఏ హోటల్లోనూ దిగి కావాలంటే సాయంత్రం వెళ్ళి పలకరించి వచ్చేయండి అని సలహా ఇచ్చింది భార్య. క్యాంపులో ఉన్నప్పుడు ఓ రోజు సాయంత్రం అన్నయ్య గారింటికి వెళ్ళాడు. రాత్రికి మీ భోజనం ఎక్కడే అని ఆశాలత బలవంతం చేసింది. మాటల్లో పని మనిషి ప్రసక్తి వచ్చింది. అది దెయ్యమైందని అందరినీ పట్టుకు పీడుస్తుందని అన్నయ్య చెప్పాడు. సోఫాలో కూర్చున్న రాంపండు ఏదో మామూలుగా మాట్లాడుతూ మాట్లాడుతూ అరవటం మొదలుపెట్టాడు. ఏమిట్రా ఇది రాంపండు, ఏమిటి అని అన్నాడన్నయ్య. నేను ఎవర్నా? నేనెవరో నీకు తెలియదా? నా మీద దొంగతనమంటగట్టారే, నా ప్రాణాలు తీశారే, నా కూతుర్ని అనాథని చేశారే, నేను నీకు తెలియదా అని గట్టి గట్టిగా అరుస్తున్నాడు. అంతలోనే ఐదో నెంబర్ ఆంటీ వచ్చింది. అదేనండి పని మనిషి మీ మరిదిని కూడా ఆవహించింది అని రాంపండు పక్కన కూర్చొని, ఊరుకోవే సీత, ఊరుకో, నీ కూతురికి ఏ లోటు రానివ్వము కదా, మేమంతా ఉన్నాం కదా, దాన్ని మేము కన్న కూతుర్లా చూసుకుంటాము, పెళ్ళి అది చేస్తాం అని అంది ఆంటీ. ఆ నీ మాట నేను నమ్మను. నీ దగ్గర నెల జీతం అడ్వాన్స్ తీసుకున్నాను అని నువ్వు అబద్ధం ఆడావు కదా, నీవన్నీ అబద్ధాలే. పోనీ నా మాట నమ్మవే అని అంది ఆశాలత. ఆ నీవి అబద్ధాలే. నీ మరిదిగారి గాజులు నువ్వే దొంగతనం చేశావు కదా, ఆ దొంగతనాన్ని నా మీదకే తోశావు. అబ్బే, నేను దొంగతనం చెయ్యలేదే, మా నాన్నిచ్చాడు. మీ నాన్నకి ఎక్కడివే? ఏనాడు నీకు నేత చీర కూడా కొనిపెట్టని వాడు ఇప్పుడు అర్ధాంతరంగా బంగారు గాజులిస్తాడా? చెప్పు, చెప్పకపోయావో నీ పీక పిసికేస్తా అని లేచి మీదకి రాపోయాడు రాంపండు. అన్నయ్య అతన్ని బయటికి లాగబోయాడు. ఆయన వల్ల కాలేదు. మీ వల్ల కాదండి, దెయ్యాలకి రాక్షస బలం ఉంటుంది అని ఐదో నెంబర్ ఆంటీ అంది. రాంపండు ఆశాలత మీదకి వస్తూ, చెప్పు, నిజం చెప్పు, లేదా నీ పీక నులిమేస్తా అని పీక గట్టిగా పట్టుకున్నాడు. గత్యంతరం లేక ఆశాలత నిజం ఒప్పుకుంది. నిజమేనే, గాజులు నేనే దొంగతనం చేశాను. నీకు దొంగతనం అంటగడితే నాకు మచ్చ రాదు అని అనుకున్నాను. కానీ నువ్వు చచ్చిపోతావు అని అనుకోలేదు. నన్ను వదులు అని చేతులు జోడించి బతిమలాడింది. తే గాజులు తే అని గట్టిగా గద్దించాడు. వెంటనే ఆశాలత గాజులు తీసింది. అన్నయ్య ఆశ్చర్యపోయాడు. ఇవ్వు, మీ మరిదికిచ్చాయి అని అన్నాడు రాంపండు. రాంపండు జేబులో పెట్టింది. మరి నా కూతురు బతుకు? నేను పెంచుకుంటాను, చదివిస్తాను, పెళ్లి కూడా చేస్తాను, సరేనా? అవును, మేము తప్పకుండా చేస్తాము అని అన్నాడన్నయ్య. మాట తప్పరు కదా అని బెదిరించాడు రాంపండు. లేదు లేదు, మాట తప్పమని ఆశాలత భర్త ఇద్దరూ ఒకేసారి అన్నారు. ఈ లోపులో మిగతా ఫ్లాట్స్లో వాళ్ళంతా వచ్చారు. వాళ్ళలో పని మనిషి కూతురు కూడా ఉంది. దాన్ని రాంపండు పట్టుకొని ఆశాలతకి అన్నయ్యకిచ్చి, చెప్పండి, దేవుడి ముందర ప్రమాణం చేసి చెప్పండి, ఇది మీ కూతురని చెప్పండి, ఇది మా కూతురే అని అన్నారిద్దరూ ఒకేసారి. ఫ్లాట్స్ వాళ్ళందరికీ ఆశ్చర్యం, ఆనందం కలిగింది. రాంపండు శాంతించాడు. అలాగే సోఫాలో ఒదిగిపోయాడు. అంతా ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. రాంపండు మరి కాసేపట్లో తేరుకొని మామూలు మనిషయ్యాడు. అతనికి దెయ్యం సంగతి ఎవ్వరూ చెప్పలేదు. రాత్రి భోజనం చేసి ఏమీ ఎరగనట్లే తన హోటల్కి తాను వెళ్ళిపోయాడు. రాంపండు క్యాంపు ముగించుకొని హైదరాబాద్ చేరగానే భార్యకు తను చేసిందంతా చెప్పి ఆ గాజుల్ని ఆమె చేతికి తొడిగాడు. ఆనందంగా ఆమె అతన్ని కౌగిలించుకుంది. కథ పేరు మరిదిగారి గాజులు. రచించిన వారు చిత్రానంద గారు. ఈ కథ ఇంతటితో సమాప్తం. రేపు సరికొత్త కథతో మళ్ళీ మీ ముందుకొస్తాను. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు.